మునుగోడు నియోజకవర్గంలో సంస్థాన్ నారాయణపురం మండలం మర్రిగూడెం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని అడ్డుకున్న గ్రామస్తులు. వినాయక ఉత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చిన రాజగోపాల్ రెడ్డికి ఈ విధంగా చేదు అనుభవం ఎదురైంది.
అక్కడ ఉప ఎన్నిక వస్తే అక్కడ డెవలప్మెంట్ గవర్నమెంట్ నిధులు ఇస్తామని చెప్పి ఒక నెల రోజుల ముందు కూడా ఎవరు సర్పంచ్ పదవి రాజీనామా చేయరు. అటువంటిది ఒక సంవత్సరాల పదవి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసిన గవర్నమెంట్ దిగొస్తుందని చెప్పి ఇప్పుడు
ఇన్నేళ్ళకెళ్ళి నువ్వేం చేసినావు?
అక్కడ ఉప ఎన్నిక వస్తే అక్కడ డెవలప్మెంట్ గవర్నమెంట్ నిధులు ఇస్తామని చెప్పి ఒక నెల రోజుల ముందు కూడా ఎవరు సర్పంచ్ పదవి రాజీనామా చేయరు. అటువంటిది ఒక సంవత్సరాల పదవి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసిన గవర్నమెంట్ దిగొస్తుందని చెప్పి ఇప్పుడు
ఇన్నేళ్ళకెళ్ళి నువ్వేం చేసినావు?
గవర్నమెంట్
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.